మీకు కూడా గ్యాస్, STD అవుతున్నాయా? మలబద్ధకం సమస్య ఉంటే ఈ రోజు వీడియో మీకోసమే ఉంది. మీరు మీ లివర్ను ఎలా డిటాక్స్ చేయాలో తెలుసుకోండి. మీ లివర్లో వచ్చిన మలినాలను ఏ పానీయాన్ని తీసుకోవడం ద్వారా శుభ్రం చేయవచ్చో తెలుసుకోండి. నేను డాక్టర్ కంచన్. ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో మాట్లాడబోతున్నాను. మీ లివర్లో ఏదైనా రకమైన గాయం ఉంటే మరియు మీ Liver సరిగా డిటాక్స్ అవ్వడం లేదంటే ఈరోజు నేను కొన్ని పానీయాలను తీసుకువచ్చాను. వీటిని మీరు సులభంగా తీసుకోవడం ద్వారా మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచి శుభ్రం చేయవచ్చు. మొదటి పానీయం గార్లిక్ వాటర్. అవును, లహసున్. మీరు ఇది ఒక సహజ డిటాక్సిఫైయర్గా పనిచేస్తుంది. మీరు రోజు ఒక గార్లిక్ తీసుకుంటున్నా లేదా ఒక గ్లాస్ గార్లిక్ మీరు తాగుతున్నా మీరు మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు. ఎందుకంటే ఇందులో ఉన్న సల్ఫర్ కాంపౌండ్లు మీ లివర్లో ఉన్న అన్ని విష పదార్థాలను, టాక్సిన్ పదార్థాలను బయటకు తీయడంలో మీకు సహాయపడతాయి. అలాగే గార్లిక్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మీ లివర్లో ఉన్న ఆక్సిడెంట్ స్ట్రెస్ను తగ్గించి మీ లివర్ను ఆరోగ్యంగా ఉంచడంలో మీకు సహాయపడతాయి. కాబట్టి మీరు ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గార్లిక్ నీరు తాగితే మీరు మీ లివర్ను ఇంట్లోనే కూర్చుని డిటాక్స్ చేయవచ్చు. రెండవది హల్దీ. మీరు హల్దీలో కర్క్యూమిన్ ఉంటుంది మరియు హల్దీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన ఇది మీ లివర్లో ఉన్న ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది మరియు మీ లివర్ను డిటాక్స్ చేయడంలో మీకు సహాయపడుతుంది. మీరు వినే ఉంటారు హల్దీ ఏమి చేస్తుందో. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. ఇవి మీ బాహ్య మరియు అంతర్గత గాయాలను నయం చేయడంలో మీకు సహాయపడతాయి. మీరు రోజు హల్దీ నీటిని తీసుకుంటే మీరు మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు మరియు మీ లివర్పై ఆక్సిడెంట్ స్ట్రెస్ను కూడా తగ్గించవచ్చు. మూడవది aloe vera juice. Aloe vera juice మీ లివర్లో ఉన్న విషాలను బయటకు తీయడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాల కారణంగా లివర్లో ఏదైనా రకమైన వాపు వచ్చినా, ఏదైనా రకమైన ఇన్ఫ్లమేషన్ వచ్చినా, లేదా మీకు చాలా ఎక్కువ మలబద్ధకం, గ్యాస్ లేదా అసిడిటీ ఉన్నా మీరు అలోవెరా జ్యూస్ను తీసుకోవడం ద్వారా మీ లివర్ను సులభంగా డిటాక్స్ చేయవచ్చు. తరువాతి పానీయం క్యామోమైల్ టీ. మీరు క్యామోమైల్ టీని తీసుకోవడం ద్వారా కూడా మీ లివర్ను డిటాక్స్ చేయవచ్చు. అంటే మీరు మీ లివర్ను శుభ్రం చేయవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు లివర్పై వచ్చిన ఏదైనా రకమైన ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి, ఈ జాన్ను యాక్టివేట్ చేస్తాయి మరియు స్వెల్లింగ్ను తగ్గించడంలో మీకు సహాయపడతాయి.
కాబట్టి మీరు ఈ అన్ని పానీయాలను అనుసరించడం ద్వారా మీ లివర్ను సులభంగా డిటాక్స్ చేయవచ్చు. అందువల్ల ఈ రోజు వీడియోలో మీరు మీ లివర్ను ఎలా డిటాక్స్ చేయాలో మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.